77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల పట్టణ ప్రెస్ క్లబ్ లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ ప్రాశస్త్యాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ బృందం పాల్గొన్నారు.
అన్న అన్న అన్న.
ఇంకోటి.
జ్వరం వచ్చి కూడా వచ్చింది మన కోసం. జ్వరం ఉన్నా కూడా
Thank you for very ఏమంటారు, స్వీట్ కాదు అంటే వెరీ నైస్, బాగా టేస్ట్.
बोलो स्वतंत्र भारत की।
బరాబర్ రైట్.
శుభాశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే.
बोलो आजाद भारत की, बोलो आजाद भारत की।
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పట్టణ ప్రజలకు, అధికారులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక సమస్యలతో జర్నలిస్టు వృత్తి నిర్వహిస్తున్న విలేకరులకు యాజమాన్యాలు ఎలాంటి గుర్తింపు నోచుకోకున్నా ప్రభుత్వం ఇప్పటికైనా ఇంటి స్థలాలతో పాటు అక్రిడేషన్లతో పాటు వైద్యానికి సంబంధించిన హెల్త్ కార్డులు అందజేయాలని కోరుకుంటాను. అనేక సమస్యలతో ఎన్నో ఇబ్బందులు పడుతున్న జర్నలిస్టులకు ప్రభుత్వ పరంగా ఆదుకొని వారికి అత్యవసర వైద్యం కానీ, విద్య కానీ, ఆయనకు అవసరం ఉన్న కార్యక్రమాలు అందజేయాలని కోరుకుంటూ, అంతేకాకుండా గతంలో అనేక సంవత్సరాల నుండి ఇంటి స్థలాల విషయమై గత ప్రభుత్వాలు ఇవ్వకున్నా ఈ ప్రభుత్వం అన్న అందజేసి జర్నలిస్ట్ సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
గౌరవనీయులైన ముఖ్య అతిథులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగంతో స్వేచ్ఛ, న్యాయం, సమానత్వం లభిస్తుంది. మనందరం నైతిక విలువలను కాపాడుకుంటూ దేశ సమగ్ర అభివృద్ధికి పాటుపడదాం. జై హింద్.
आज सभी को यौम जमहूरिया की मुबारकबाद पेश करता हूँ। प्रेस क्लब Jagtial की जानिब से आज यौम जमहूरिया तकारीब का प्रेस क्लब पर प्रेस क्लब प्रेसिडेंट राजेंद्र की क़यादत में परचम कुशाई अंजाम दी गई। ये हमारा मुल्क एक जमहूरी मुल्क है। इस हिंदुस्तान में सब सेकुलर मुल्क, जहाँ पर सब मिलजुल कर रहते हैं, इसी की एक मिसाल है ये दुनिया भर में हिंदुस्तान एक जमहूरी मुल्क होने का। मैं तमाम हिंदुस्तानियों को यौम जमहूरिया की पुरखुलूस मुबारकबाद पेश करता हूँ।